citu Zindabad. Zindabad, Zindabad. citu Zindabad. AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. పోరాడతాం, పోరాడతాం, సాధిస్తాం, సాధిస్తాం. పరిష్కరించేంత వరకు, వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు. శాంతియుతంగా పోరాడితే, శాంతియుతంగా పోరాడితే, కనీస వేతనం ఇమ్మని అడిగితే, కనీస వేతనం ఇమ్మని అడిగితే, గ్రాడ్యుయేట్ ఇమ్మని అడిగితే, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని అడిగితే, లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం ఇమ్మని అడిగితే, We want justice. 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 ఆరో వేతనం మాకు ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, గ్రాడ్యుయేట్ ఇచ్చేంత వరకు.
ఈరోజు anganvadi సమ్మె ప్రారంభించి 13 రోజులు అయ్యింది. రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గంగా సమ్మెను విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి అంగన్వాడీల మీద తప్పుడు ప్రచారం కూడా చేస్తూ ఉంది. మంత్రి గారే, శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారే మరి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, అంగన్వాడీలకి సెల్ ఫోన్లు ఇచ్చేసాము, అంగన్వాడీలకి యూనిఫామ్ ఇచ్చేసాము, అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు ఇచ్చేసామని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే యూనిఫాము చాలా నాసి రకమైన యూనిఫామ్ ఇచ్చారు. ఒక ఈచ్ వన్ యూనిఫామ్ కి 400 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం యూనిఫాము 100 రూపాయలు ఖరీదు కూడా చేయదు. అలాంటి యూనిఫామ్ ఇచ్చారు. కాబట్టి మంత్రి గారి వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. అంతేకాకుండా ఇవాళ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్తున్నారు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, మీ ప్రభుత్వమే 10,000 రూపాయలు వేతనం దాటిన వాళ్ళు ఎవరికి సంక్షేమ పథకాలు అమలు చేయమని చెప్పి చెప్తా ఉండి ఇవాళ అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చెప్పి మరొక మాట్లాడటం అంటే మీరు అంగన్వాడీల పట్ల కనీస అవగాహన లేక మాట్లాడుతున్నారని చెప్పేసి మేమంటూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఏదైతే అంగన్వాడీలకు వేతనం పెంచాలనేది ఉందో, వేతనం పెంచాలి, గ్రాడ్యుయేటీ ఇవ్వాలని ఈ రెండు సమస్యలు పరిష్కారం చేయాలి. అలాగే మినీ సెంటర్లన్నీ కూడా మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు సమస్య పరిష్కారం చేయకపోగా తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మా సమ్మెను విరమింపజేయాలి, రాష్ట్ర నాయకత్వాన్ని పిలిచి చర్చలు జరిపి వేతనాలు పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Krishnaveni, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి.
We want justice. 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 We want We want justice. సంక్షేమ పథకాలను, గ్రాట్యుటీ, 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 చేసి యాప్లను జిందాబాద్, జిందాబాద్. సాధిద్దాం, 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 సాధిద్దాం. పోరాడతాం, పోరాడతాం. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.